హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దసరా నవరాత్రుల మహోత్సవ శుభాకాంక్షలు అండి. మా కందుకూరులోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారే కానీ తగ్గట్లేదండి. అంత వైభవంగా జరుగుతున్నాయి.
ప్రతిరోజు లలిత సహస్రనామ పారాయణము, దేవి ఖడ్గమాల స్తోత్రము, అన్నపూర్ణ అష్టకము, ఏ రోజు అమ్మవారి అలంకారము ఆ అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరము చదువుతారండి.
ప్రతిరోజు
హోమం కూడా జరుగుతుందండి. అది ఈ నైన్ డేస్ అది కంప్లీట్గా కంటిన్యూషన్గా ఉంటుందన్నమాట. కాకపోతే ఉభయదాతలు మారుతూ ఉంటారు డైలీ. ప్రతిరోజు ఉభయదాతలు వచ్చిన తర్వాత అమ్మవారి పూజాది కార్యక్రమాలు చేస్తారండి. ఆ తర్వాత లలిత సహస్రనామ పారాయణం అది ఒక వన్ అవర్ జరుగుతుందండి. ఆ పారాయణం చేసేటప్పుడు హోమం చేస్తారన్నమాట. హోమం కూడా కంప్లీట్ అయిన తర్వాత, లలిత సహస్రనామము అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి పంచహారతులు ఇస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఇదండి మా ఊరి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడికి సంబంధించిన పూజాది కార్యక్రమాల వివరములు. మీ ఊర్లో ఎలా పూజలు జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.